హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. Welcome back to Abdulla Creations YouTube channel. మనం చూడండి జమియాకి వచ్చాము. మార్నింగ్ చేస్తానే పని చేసిన ఆకలి భలే వేస్తుంది. నేనైతే జమియాకి వచ్చేసి ఒక టీ అయితే తీసుకొని తాగుతున్నాను అనమాట. ఇప్పుడు టీ వచ్చేసి 100 ఫీల్స్. 100 ఫీల్స్ అంటే మన ఇండియా డబ్బుల్లో 27 రూపాయలు పడుతుంది. ఇంకోటి ఏంటి అంటే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ మన Abdulla Creations యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా, ఓకేనా? నా టీ షర్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి, బాగుందా? అస్సలాము అలైకుం. వాలేకుం అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతు సిస్టర్. హాయ్ అబ్దుల్లా, అన్నం తిన్ను తిను తిన్నా తినలా పూర్ణ. ఇదంతా కారిపోతుంది కింద. మన ఆ ఇంటి దగ్గర ఆ డికాషన్ తాగి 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 అట్లే నోరు చచ్చిపడిపోయింది. ఇట్లా మన టీ తాగితే పాల టీ భలే ఉంటుంది తెలుసా టేస్ట్. కానీ 27 రూపాయలు టూ మచ్ ప్రైస్ ఈ చిన్న కప్పు వచ్చేసి. కువైట్ గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయం తీసుకునింది అనమాట. ఏమని తీసుకునిందంటే మనకి రోడ్ సైడ్లో ఒక చిన్న ఐస్ క్రీమ్ బండ్లు అవన్నీ కనపడతాయి అన్నమాట. అలాంటి బండ్లు ఇప్పుడు బ్యాన్ చేసేసింది అనమాట. అలాంటి బండ్లు రోడ్ల మీద ఎక్కడా కనపడకూడదు అని. ఏం పూర్ణ, ఏం చేస్తున్నావు? ఏరా గుండు కొట్టినావు? పాపం. పాపం కా, చాలా పాపం అది. ఎంతో మంది కడుపు కొట్టినట్టు అయిపోతుంది కదా. ఇప్పుడు ఎక్కడా లేవు అవి ఆ బండ్లు అన్నీ ఎత్తేసినారు. హాయ్ హాయ్, నమస్తే నమస్తే. చూడ మన కువైట్ ఎలాగుందో, ఇదే మొత్తం కువైట్, మొత్తం దుమ్ము దుమ్ము.
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. టిక్కుం టిక్కుం. టీ అయిపోయింది అప్పుడే, ఏం చేద్దాం, దీన్ని చెత్త కుప్పలో పడేసి మనమైతే వెళ్ళిపోవాల. ఇది మొత్తం రోడ్డు చూడండి, ఖర్జూర చెట్లు ఎలాగుండాయో, ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ ఖర్జూర చెట్లే ఇక వరుసగా ఉంటాయి. మన ఇండియాలో రోడ్ల మీద వచ్చేసి అవి పేపర్ పూలు నాటుతారు కదా, రెడ్ కలర్ ఉంటాయి, రోజ్ కలరు. ఇక్కడ ఎలా అంటే ఆ విధంగా కువైట్లో ఈ ఖర్జూర చెట్లు అన్నమాట. ఈ ఖర్జూర చెట్లు ఎండాకాలంలో బాగా కాస్తాయి ఖర్జూరకాయలు, ఎవడైనా పెరుక్కొని తినచ్చు, ఇబ్బందే లే. ఇలా చేయి ఇట్లా పెడితే అందిపోతాయి. చూడండి మొత్తం ఇలాగుంటాయి అన్నీ. మన ఇండియాలో మనం డిజైన్లు డిజైన్లు కొట్టుకుంటాం కదా, అదేంది కలర్లు అవన్నీ ఇండ్లకి గోడల మీద అదంతా. వీళ్ళు చూడండి, వీళ్ళకి ఒక 2-3 కలర్లు ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. ఒకటి దాన్ని ఏమంటారు, బిస్కెట్ కలర్లే మోస్ట్లీ 99% బిస్కెట్ కలర్లు కొడతారు, లేదు అంటే రెడ్ కొడతారు, లేదు అంత కూడా లేదు అంటే ఇంకా సంథింగ్ వేరే కొంచెం గ్రే కలర్లో కొడతారు. మొత్తం ఇలా ఉంటుంది. టిక్కుం టిక్కుం సబ్స్క్రైబ్ కరో మామ. అది అక్కడ కనబడుతుంది కదా, అది స్కూల్, గవర్నమెంట్ స్కూల్. అది వీళ్ళకి ఎలా అంటే, వీళ్ళకి చిన్న పిల్లలు పుట్టినప్పుడు కానుండి అమ్మ కడుపులో అదే పడినప్పటి నుండి కూడా వీళ్ళకి అంతా డబ్బులు గవర్నమెంటే ఇస్తుంది. వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ అదే చదివిస్తుంది. Free education, free health checkup, అంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా చూస్తారనమాట వాళ్ళు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుండి పెద్ద అయ్యే వరకు వాళ్ళకి జీతంలాగా ఇస్తారనమాట. అంటే చిన్న పిల్లలకు ఉంటే 100 దినార్లు, 50 దినార్లు ఆ లెక్కలో ఇస్తుంది అనమాట గవర్నమెంట్ వీళ్ళకి. ఇవన్నీ అవే. మన ఇండియా వాళ్ళైతే ఇలాంటి ఇళ్ళల్లో అంటే I mean మాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఒక 50 ఫ్యామిలీలు బతికేయచ్చు. వీళ్ళు ఒక్క ఇంట్లో ఒక ఫ్యామిలీ బతికేస్తారు కదా, ఆ విధంగా మనం 100 మంది బతికేయచ్చు ఈ ఒక్క ఇంట్లో. అట్లుంటుంది బా వ్యాపారము. సబ్స్క్రైబ్ కొట్టండి మామా. టిక్కుం టిక్కుం.
మనమైతే ఇప్పుడు మనం వచ్చింది ఒక పనికి, చేసింది ఒక పని, ఇంటికి పోతే ఉండేది నాకు పని. ఇంకా ఏంటి సంగతి? గాలి ఓ అని వస్తుంది, గాలి దుమ్ము. మీరు చూస్తూ ఉంటారా? ఏం మాట్లాడరా? మనం మాట్లాడితే కదా. నాతో ఏం మాట్లాడతారులే, పోయండి కువైట్నైనా చూడండి. ఇది స్కూల్ చూడండి ఎంత పెద్దది ఉందో, ఒక 20-30 ఎకరాలు ఉంటుంది స్కూలు. ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఉండదు, లాస్ట్కి ఉండదు. వీళ్ళ స్కూల్స్లో అన్నీ పెడతారనమాట. దాన్ని ఏమంటారు, గేమ్స్ పరంగా వాళ్ళకి మ్యూజిక్ ఇష్టం ఉంటే మ్యూజిక్ నేర్చుకోవచ్చు, ఫుట్బాల్ నేర్చుకోవచ్చు, ఇంకా ఏవేవో నేర్చుకోవచ్చు వాళ్ళు. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి ఒకటి. దొద్దు ఆడ కనపడుతున్నాయి చూడు, ఆడ ఎదురుగా. నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు గైస్, మీరు చూడండి, మీరు కువైట్ చూడండి. 7 మంది చూస్తా నాన్ స్టాప్గా, ఒక్క లైక్ అయినా ఒక్కరే ఒక లైక్ కొట్టినారు గైస్. ఏమన్నా ఇది ఏమన్నా న్యాయమా? ఈడొస్తాడు మామ, బుయ్యని వస్తాడు. లైక్ అడిగితే వెళ్ళిపోతారు చూడకుండా. ఏంది గైస్ మరి ఇట్లున్నారు? మొత్తం ఏమక్క నవ్వుతాండవు? My Pooja, thank you అక్క, thank you. నువ్వు ఉన్నావు అక్క చాలుక, ఎవరు లేకపోయినా. నేనా मैं पूछा हूँ पाव से रात पूछा तो वो नहीं नहीं है, रूम पूरा चल जाता है, ये हो जाता है, वो हो जाता है, नको रख लेना को बताए ठीक है तो उतना होना का तो बुढ़ी नहीं इष्टम वो आग पका ले खा गता है। सो क्या बोलना मैं हुआ। मैं कटिंग देखो मैं बुढ़ा कहीं का तू पुलिस वाले कटिंग कर लेना कहीं कर ले सो कहता है। <laughs> मैं बोला बाबा मुझे पूरा कैसा की है అందుకని చేసుకున్నా కదా. అవునా, ఓకే ఓకే, తన్నిగా చలి కదా నీకు, ఎందుకు అట్లా చేసుకున్నావు అట్లా.
ఇది చూడండి, అంటే ఇది వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఏంటంటే ఒక గార్డెన్ లాగా, ఇది గార్డెన్ లాగా అనమాట వాళ్ళకి. मैं क्या करता मालूमा, कब तक दिन దఫార్కు జాతు. ఈరోజు రాత్రి పోతా లోపల కిచెన్లోకి పోయి పక్కకు పోవంట పని మనిషిని, పొయ్యి వెలిగించి స్టవ్ రసం చేస్తా ఈరోజు. నాకు చేసుకోమన్నాడు కదా, ఎవరు లేరు కదా ఇంట్లో, పోయి చేసుకుంటా. రసం ఎలా చేయాలా, ఏమేమి వేయాలా చెప్పండి. ఫస్ట్ ఏమేయాలా? ఫస్ట్ నీళ్లు పెట్టాలా, దాన్ని బాగా బాగా మరగాల వాటర్ బాగా. దాని తర్వాత ఏమేయాలా దాంట్లో? జీలకర్ర, మళ్ళా కారము, మిరకాయ, అదేంటంటే ఆ మిరకాయలు, ఇంకా జీలకర్ర, మళ్ళా వచ్చేసి దాన్ని ఏమంటారు, మంచి పని. అదే చేస్తా చూడుకా, లేకుంటే భలే మోసం కా. చూడండి గైస్, 10 మంది చూస్తా ఉన్నారు. అన్న కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే చూడగా, ఇదే కువైట్ స్కూల్. ఇది దోడుని చూడు, ఇది ఒక స్కూలు, ఆడ కనపడేది ఒక స్కూలు. ఇలా ఎలా ఉంటుందంటే తెలుసా, నాకు తెలిసి ఒక ఇషారాకి ఒక స్కూల్ అనుకుంటా నాకు తెలిసి. ఒక ఇషారా అంటే ఒక ఊరు లాగా అనమాట. అంటే ఒక మీకు ఇప్పుడు మన ఊరు, ఇప్పుడు మా ఊరు పీలేరు అనుకో, మా ఊరికి అన్నిటికీ కలిపి మా ఊరికి ఒక స్కూల్ లాగా ఆ విధంగా ఉంటుంది. ఎలా చేయాల రసం కా చెప్పుగా, రసం చేసే పద్ధతి చెప్పు, చేస్తా ఈరోజు. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, సపోర్ట్ చేయండి. నేను పిచ్చినా కొడుకు కాకపోతే మ్యూట్లో పెట్టి మాట్లాడినా ఇంతసేపు మీతో, మీకు వినపడింది అసలు కొంచెమైనా? ఓకే అక్క, ఓకే. రాత్రి నన్ను కూర్చోబెట్టి ఒక 2-3 గంటలు కూర్చోబెట్టి నిమ్మకాయ నీళ్ళన్నీ తాగిపిచ్చేసినారు రాత్రి 11 వరకు. ఏం చేయాలో అర్థం కావడం లే.
ఆడ కనపడుతుంది చూడండి బోట్ అనమాట అది. వాళ్ళు ఆడ కనపడుతుంది కదా, అది బోటు సముద్రంలోకి. ఆడ కనపడుతుంది చూడు, ఆడ బోట్. దాన్ని వీళ్ళు సముద్రంలోకి చేపలు పట్టేదానికి తీసుకుపోతారు. మోస్ట్లీ ప్రతి ఇంటి ముందర కూడా ఒక్కొక్క బోట్ ఉంటుంది. అంటే అందరి ఇళ్ళ దగ్గర కాదు, కొన్ని కొన్ని చోట్ల కొంచెం బాగా డబ్బులు ఉండే వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది కంపల్సరీ. ఎవరు మాట్లాడడంలా ఏంది బా ఇది, బోర్ కొడతా అని బా లైవ్ పెడతా అంటే. 12. నమస్తే నమస్తే అన్న, నమస్తే. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇది ఇలా కూడా మస్జిద్ ఉంటుంది. ప్రతి ఇషారాలో ఒక మస్జిద్. ఇది మా ఇషారాకు మస్జిద్ అనమాట ఇది. ఇక్కడికే మేమంతా నమాజ్ చదువుతాము వచ్చి. ఇంకా ఇది కూడా స్కూలే, ఇక్కడ ఉండే స్కూలు. ఆ స్కూల్కి పార్కింగ్ ఇది. ఇట్లా ఉండదు మొత్తం కథ. అవును కా, నువ్వు మాట్లాడుతున్నావు కా. ఏం తిన్నావు అక్క ఈరోజు? ఇంకా ఇక్కడ ఉంది కదా ఒకటి, వీళ్ళల్లో నాకు నచ్చేది ఒకటి ఏంటంటే బెస్ట్ చూడండి, కొన్ని కొన్ని ఇండ్ల దగ్గర ఇట్లా కుళాయిలు పెడతారనమాట వాటర్ తాగేదానికి. బీద వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి వాటర్ పట్టుకొని తాగుతారు. ఇలాగుంటుంది మొత్తం కువైట్ అంతా, అన్నీ ఖర్జూర చెట్లే. మనమైతే మన రూట్లో దాటుకోవాలా. కొట్టేస్తాడు ఎక్కడైనా వచ్చి. ఇంకా దీంట్లో ఈ మధ్యలో కనబడుతుంది కదా, ఇది ఎవరైనా వాటర్ తాగొచ్చు, ఇది కూడా వాటర్ తాగొచ్చు. ఈ మధ్యలో కనపడేది వచ్చేసి ఎవరైనా ఫుడ్ పెట్టాలనుకుంటే వాళ్ళ ఇంట్లో మిగిలిపోయిన ఫుడ్ దీంట్లో పెడతారనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో ఖర్జూరకాయ చెట్లు. చూడండి దీని కాస్తాయి గుత్తులు గుత్తులు కాస్తాయి దీనికి. ఇవి అవి ఈ కాయలు అంటారు, బేరికాయలు అంటారు కదా, దాని చెట్టు ఇది. ఇది మొత్తం ఇవి ఈ కువైట్లో ముళ్ళ చెట్లు అన్నీ భలే బతుకుతాయి తెలుసా. అందులో భాగంగా ఇవి బేరికాయలు కాయలా దీనికి.
మీరు వాగి వాగి నా గొంతు పోతుంది అంతేగాని మీరు ఎవరు మాట్లాడరు. సరే గైస్, బాయ్ బాయ్. అందుకే అక్క ఉండేది, లేకుంటే ఎప్పుడో కట్ చేసింటా కదా. నమస్తే నమస్తే నమస్తే. ఇవన్నీ ఇది బేరికాయల చెట్టు ఇది పైన. అవి పిచ్చుకలు నీళ్ళు తాగుతాయి దాంట్లో, వాడు కనపడతా ఉండే దాంట్లో. Sheikh Yusuf hello hello hi hi habibi స్లోనిక్. తెలుసు తెలుసు, భలే ఉండదు ప్రశాంతంగా. చూడండి ఎవరు ఒక్క సబ్స్క్రైబ్ కొట్టండి గైస్, కొట్టండి గైస్, ఒక లైక్ కొట్టండి గైస్. అని ఇట్లా చక్కగా వెళ్ళి వెళ్తా, అదే మేలు. సైదాని వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతు. కైసే हैं? अच्छे हैं? బాగున్నారా? ఇదే బా కువైట్ అంటే. చూడండి నా ముఖం ఏం చూసాలే. ఈ పక్క చూడండి. Yusuf, how are you Yusuf? ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి ఇంటి ముందర ఒక 4-5 కార్లు ఉంటాయి బా. వీళ్ళకి అన్ని సబ్సిడీల కింద ఇస్తారు తెలుసా. చాలా డిస్కౌంట్లు ఉంటాయి వీళ్ళకి, చాలా తక్కువ జిఎస్టీ గిఎస్టీ ఏం జిఎస్టీ గిఎస్టీలే కొంచెం ఉంటుంది అంతే జిఎస్టీ, అంతే కానీ గవర్నమెంట్ ట్యాక్స్ కొంచెమే ఉంటుంది, ఎక్కువ ఉండదు. అన్నా మీరు తోలే కారు చూపిస్తారా? నేను తోలే కారు మీకు చూపించాలా? నేను ఒక కారు తోలానండి, అన్ని కార్లు తోలుతా, చూపిస్తా. ఇంటికి అది లేదు, ఇంకోటి చూపిస్తా. మనకు లైసెన్స్ లే ఇంకా, అయినా మనం తోలుతాం కారు. అది మనం తోలుతామంటే ఆ రోడ్లలో ఆడ ఆడ కాదు, అప్పుడప్పుడు తోలుతాం అంతే.
ఆడ కనబడుతుందిలే పెద్ద జగ్గులాగా గోల్డ్ కలర్లో, ఇది కూడా ఎవరికైనా నీళ్ళు తాగాలంటే దీంట్లో తాగుతారనమాట. దీంట్లో ఇట్లా కుళాయిలు ఉంటాయి. ఇంకా మన మూతి ఇట్లుంటుంది, కర్రీ మూతి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇదే మీకోసమని ఇలా తిరుక్కొని వస్తాను, మీరు కూడా చూస్తారు మన సబ్స్క్రైబర్స్ అని. 12 అవుతుంది, అన్నం తినలే, ఏం చేయాలా? ఇప్పుడు బోట్లు రెడీ చేస్తున్నారు వీళ్ళు, వాడు బోట్ రెడీ చేస్తున్నారు పోయింది. కువైట్ వాళ్ళు ఇండియా కార్స్ని లైక్ చేస్తారా? కువైట్ అన్నీ అవే కార్లు, అన్నీ అవే కార్లు. మీరు అడిగేది ఎట్లుంది తెలుసా? చెప్తా చూడు, మీరు అడిగేది ఎట్లుంది తెలుసా? కువైట్లో ఇప్పుడు మన ఇండియా పిల్లులు మియావ్ అంటాయి, కువైట్ పిల్లులు కూడా మియావ్నే అంటాయి, సరేనా? కువైట్ పిల్లులు ఏం సపరేట్గా మాట్లాడవు అట్లా. సలాం అలైకుం. క్యా భయ్యా కుబ్బూస్ ले ले गया जाक कौन के खाना नहीं है. అన్నీ సేమ్ సేమ్ కార్లు. అక్కడ ల్యాండ్ క్రూజర్ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, BMW ఉంటుంది, అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, అన్నీ అన్ని చోట్ల ఉంటాయి. జీప్ ఉంటుంది, ఆడ ఉంటుంది, ఈడ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇంకా అన్నా సరే అయితే thank you so much. ఇంతవరకు మా ముసలో అడిపినాడు లేడే. ఒర్రే ఒరే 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 ఆడిపోయినాడు లేకపోతే నేనేం చేసేది? నాకు ఫోన్ చేసినాడేమో చూస్తా ఉండండి. నాకు ఫోన్ చేయలేదు. ఏమి మొత్తం చేసినా మళ్ళీ ఏంది ఫోన్ చేసేది? ఈయన ఎవరు బా ఈ పిల్లోడు బాగా పని చేస్తున్నాడు. మా ఎదిరింట్లో ఎవరో పిల్లోడు వచ్చినాడు, తెల్లారి 5 గంటలకు లేచి కార్లన్నీ కడిగేసినాడు. మళ్ళా ఇంకా ఏమేమో చేసేసినాడు. అడిగిపోయినాడు ముసలోడు.
కొట్టు కొట్టు, నో కొట్టు, నో కొట్టు. <laughs> నో కొడితే మీకేమొస్తుంది బ్రో? నో కొడితే మీకేమొస్తుంది బ్రో? అన్నా thank you so much. 10 మంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ కరో, సబ్స్క్రైబ్. మా ఇండియా ఏంట్రా ఇది? నేను డిమ్ముగా పడతాను లైటు. దీనిపైన అయిపోయింది, ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. రే నైనా నువ్వు ఎగిరిపోయినావు అంటే ముసలో నన్ను చంపేస్తాడు మళ్ళా. మొన్ననే వేస్తున్నాను లైటు. ఇంకా ఏంటన్నా చెప్పండి సంగతి. ఇండియా వాళ్ళేనా? కౌన్ ఇండియా వాళ్ళే? ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? చెప్పండి ఇంకా ఏంటి సంగతి? అబ్బాయి తెలియదు అబ్బాయి. ఇదేం తెలుసా? వీళ్ళు ఇది కివి అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మన ఇండియాలో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా వీళ్ళు వెజిటేబుల్స్ని కూడా డ్రైగా చేసి వాటికి పెప్పర్ లాగా చల్లి ఇట్లా చేస్తారనమాట. ఇది కివి, ఇది ఫ్రూటేలే. ఇంకో చూపిస్తాం. ఇది చూడండి, ఇది పనసకాయ అన్నమాట. బాగా గట్టిగా అయిపోయింది. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా.
ఎందుకు ఎవరు మాట్లాడటంలా? ఏమైంది బ్రో? ఇది కూడా కివీనే చూడు, ఇటు వస్తుంది. ఇంకా ఏంటన్నా సమాచారం? ఇంకా thank you so much ఇంతవరకు వాచ్ చేసినందుకు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్, అస్సలాము అలైకుం.